హాయ్ అండి, welcome to life of Rama. ఇదేంటంటే మనం హైదరాబాద్ నుంచి పూణే వెళ్ళాము. పూణే నుంచి kolhapur వెళ్తున్నాం అనమాట. అక్కడ kolhapur Mahalakshmi అమ్మవారిని అది చూసి, kolhapurలో ఇంకేం గుళ్ళు ఉన్నాయో అవన్నీ చూస్తే మీకు అవన్నీ వీడియోల రూపంలో మీకు అందజేయడం నా బాధ్యత. నేను అందుకే ఇలా మాట్లాడుతున్నాను. ఇక్కడ ఆటోలో కూర్చొని మాట్లాడుతున్నాను, టిఫిన్ కాగాం అనమాట. కానీ ఎక్కువ సౌండ్ వస్తుందని మళ్ళీ మీకు వాయిస్ ఓవర్గా మేము ముందుకు వచ్చాను. kolhapur Mahalakshmi టెంపుల్కి వెళ్తుంటే మేము పూణే దాకా ట్రైన్లో వెళ్ళాం. ట్రైన్ అక్కడి నుంచి బస్సులో వెళ్దామని, పూణే నుంచి బస్సులో వెళ్దామని మేము ఆటో తీసుకుని బస్ స్టాండ్కి వెళ్తున్నాం అనమాట. ఈ మధ్యలో టిఫిన్ తినేసి బస్ ఎక్కేస్తే మళ్ళీ లంచ్ టైంకి kolhapur వెళ్తాం కదా అన్న ఆలోచన. అలానే ఆటో అతన్ని ఆపమంటే ఒక మంచి రోడ్డు ఉంది అక్కడ, ఫుడ్ రోడ్డు అని అక్కడ ఆపాడు. పొద్దున్నే చాలా మంచి టిఫిన్లు దొరుకుతున్నాయి. అంటే మన రొటీన్ ఫుడ్ కన్నా ఇది బాగుంటుంది కదా వేరేదని నేను పూహా అక్కడ ఉంటే పూహాను వడ, సాబుదానా వడ ఆర్డర్ ఇచ్చాను. మా ఆయన కూడా అక్కడే తినేసి వచ్చేస్తున్నారు, అదే చూపించాను మీకు. పూహా పర్వాలేదు, చప్పచప్పగా ఉంటుందండి అక్కడ. కారాలు అవి తినరు, పక్కన పచ్చిమిరపకాయలు అవి ఇస్తారు మనకి. కానీ సాబుదానా వడ యాజ్ it is తినేసాను. కొంచెం కారం తక్కువ అయింది, కారం ఉప్పు చాలా తక్కువ చెప్పాను కదా, వాళ్ళు చాలా తక్కువ వేసుకుంటారు. తినేసి ఆ ఆటో అతన్ని బస్ స్టాండ్కి తీసుకెళ్ళంటే బస్సు ఏసీ బస్సులు అవి ఉంటాయండి, ఆ బస్సు ఎక్కించిన మామూలు ప్రైవేట్ బస్సులు ఏంటి అన్నారు. అక్కడ ప్రైవేట్ బస్సులు ఉన్నా పర్వాలేదయ్యా, తొందరగా వెళ్ళిపోయేది ఎక్కించంటే ఒక బస్సు ఎక్కించారు. ఆ బస్సుకి వెళ్ళాం అనమాట. వెళ్ళేటప్పుడు బస్సులో వెళ్ళాం, వచ్చేటప్పుడు మీకు చూపిస్తాను మళ్ళీ మీ దేంట్లో వచ్చాము. వెళ్తూ ఉంటే ఇవన్నీ కనపడ్డాయన్నమాట. ఘాట్ రోడ్లోంచి వెళ్తామన్నమాట. ఘాట్ రోడ్లోంచి ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ దిగుతాం అనమాట. అదంతా ఆ లోయలు గృహలు అవన్నీ మీకు చూపిస్తాను. ఇక్కడ టన్నల్ కూడా వచ్చింది. ఆ టన్నల్లో నుంచి మనం బొంబాయిలో పెద్ద టన్నల్లోంచి వెళ్ళాము కదా, ఇక్కడ చిన్న టన్నల్ అనమాట. చిన్న టన్నల్లోంచి బయటకు వెళ్ళిపోతాం. అది కూడా బాగుంది, అందుకే చిన్నది తీసాను అనమాట మీకోసం. ఇలా టూర్లు వెళ్ళినప్పుడు మనం ఎంజాయ్ చేయాలన్నమాట. మీకు చెప్తూ కూడా నేను ఎంజాయ్ చేస్తున్నాను. నేను చూసిన ప్రదేశాలు అవి మళ్ళీ రెండోసారి చెప్పడానికి నాకు అవకాశం వచ్చినందుకు చాలా చూస్తూ మళ్ళీ కూడా మీకు చెప్పగలుగుతాను కదా, అందుకు. బాగుందండి పూణే నుంచి kolhapur road బాగుంది. అక్కడ అంతా చూసుకుంటూ వెళ్ళడం అవన్నీ చాలా బాగుంది. ఈ రోడ్లోంచి వెళ్తే ఆ టార్న్ తిరగగానే మన రోడ్డు కూడా కనపడుతుంది. అది కూడా నాకు నచ్చింది అనమాట. అదే చూపించాను మీకు కూడా. అదేను ఈ బస్సులో జర్నీలో 5 గంటల ప్రయాణం అయిపోయిందండి. చాలా ఎక్కువ జర్నీ అయిపోయింది. ఆవేళ ఆగుతూ ఆగుతూ వెళ్ళాడు ఈ బస్సు వాడు. 3 గంటల్లో తీసుకెళ్తాను అన్నవాడు 5 గంటలు చేశాడు అన్నమాట. చాలా లేట్ అయిపోయింది. ఇంకా వెళ్ళి ఆ రాత్రికి మేము ఏం చేస్తామంటే చూడండి మీకే తెలుస్తుంది. వెళ్తున్నాము, అదిగో మధ్యాహ్నం బస్ భోజనం టైంకి వెళ్ళిపోతామని చెప్పిన అతను మళ్ళీ మధ్యాహ్నం భోజనం టైంకి ఒక దగ్గర ఆపాడు. అక్కడ భోజనాలు చేస్తున్నాం అనమాట. మాకు పెద్ద ఆకలి లేదు, అందుకోసం ఏం చేసామంటే ఫ్రూట్స్ అవి కొనుక్కుని తినేసాము. ఒక డ్రింక్ బాటిల్ అవిను. అక్కడ పెద్ద అన్నీ మరాఠీలోనే మాట్లాడుతున్నారు వాళ్ళు, తెలుగులో కూడా తెలుగులో కాదు సారీ, హిందీలో కూడా మాట్లాడలేదు, అంతా మరాఠీ. నేను చాలా చోట్లకు వెళ్తున్నాను ఈ మధ్యన, ట్రావెల్ చేస్తున్నాను కదా, ఏ భాష వాళ్ళు ఆ భాష తప్పితే వేరే భాష మాట్లాడతాను లేదండి. మనమే మన భాష తప్పితే అన్ని భాషలకే ఎంకరేజ్ చేస్తాం. అదే అనిపించింది నాకు కూడా. ప్రతి దాంట్లోనూ చెప్తున్నాను చూడండి, తెలుగు భాష లెస్స. ఇదండి నా టిఫిను. ఫ్రూట్స్ను పాప్కార్న్ తిన్నాను నేను, డ్రింక్ ఆయన తాగారు. అన్ని బస్సులు ఇక్కడ ఈ దీంట్లోనే ఆగాయి అనమాట, ఆగుతున్నాయి అనమాట. అదే చూపిస్తున్నాను. మీరు ఈ ఏరియాలోనే ఆగారా బస్సులో వెళ్ళేటప్పుడు, ఇంకెక్కడైనా ఆగారా? ఇదండి kolhapur దగ్గరికి వచ్చేసాము, kolhapur ఆర్చ్లోకి అనమాట. లోపలికి వెళ్తే kolhapur వచ్చేస్తుంది అనమాట. అదే చూపిస్తున్నాను. అక్కడ ఒకసేపు ఆపాడు అనమాట. ఇంకా ఆపడం ఆపడం ఆపడమే. kolhapur లోపలికి వెళ్ళేటప్పుడు కూడా టైం ఎక్కువైపోయింది. టైం చూపించే ప్రయత్నం కూడా మీకు చేశాను. 4:52 అయింది, అంత లేట్ అయిపోయింది అనమాట. పొద్దున్నే 8 గంటలకి ఎక్కిన వాళ్ళం, 8:30 అలా ఎక్కిన వాళ్ళం ఆ టైంకి వెళ్ళాం అనమాట. మధ్యాహ్నం భోజనానికి వెళ్ళిపోతాం అన్న వాళ్ళం అలా అయింది. చాలా లేట్ అయిపోయింది. ఒక రోజంతా వేస్ట్ అయిపోయింది అనమాట మాకు. ఏం చేసాం, ఇంకా రూమ్ తీసేసుకుని ఇక్కడే శుభ్రంగా రాత్రికి అలా ఒకసారి దర్శనానికి వెళ్దాం అనుకున్నాము, కానీ వెళ్ళలేదు. పొద్దున్నే లేచి దర్శనానికి వెళ్ళాం. 2 దర్శనాలు చేసుకున్నాం మరుసటి రోజు అనమాట. రూమ్ తీసుకుని అక్కడ రాత్రికి పడుకుని పోయి మరుసటి రోజు పొద్దున్నే దర్శనం చేసుకున్నాం. అంత లోపల మీరు ఏం చేయాలి, లైక్, షేర్, కమెంట్, లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.